Welcome to Rajaneethi. Undi M L A Raghuramakrishnaraju గారు మరోసారి తనదైన శైలిలో ర్యాగింగ్ చేశారండి. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారిని ర్యాగింగ్ చేశారు. వీళ్ళిద్దరూ మామూలుగా గత సంఘటనల నేపథ్యంలో, గతంలో జరిగిన సంఘటనల నేపథ్యంలో వీళ్ళు ఎదురుపడితే ఎలా ఉంటుందనే ఆసక్తి చాలామందిలో ఉంది. ఇవాళ వీళ్ళిద్దరూ ఎదురుపడటం విశేషం అనుకుంటే, రాజుగారు జగన్కి ఎదురుగా వెళ్ళి ఆయన చేతిలో చేయేసి పలకరించారు. భుజం మీద చేయేసి షేక్ హ్యాండ్ ఇచ్చి పలకరించారు. మూడేళ్ల క్రితం వీళ్ళిద్దరి మధ్య వైరం మొదలైంది. అంటే అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే మొదలైంది. జగన్ అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే మొదలైంది. ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారని చెప్పి మూడేళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్ సిఐడి అధికారులు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయటం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, ఈ థర్డ్ డిగ్రీని జగన్మోహన్ రెడ్డికి లైవ్లో చూపించారని రాజుగారు ఆరోపించడం కూడా జరిగింది. ఆ ఘటనలో ఆయన త్రుటిలో తప్పించుకున్నారు ప్రాణాపాయం నుంచి. అది జరిగిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శల ఘాటును తగ్గించలేదు, పెంచారు. ఇంకా తనను హత్య చేయించాలన్నదే జగన్మోహన్ రెడ్డి పన్నాగమని ఆయన విమర్శించేవారు. తన మీద దాడికి పాల్పడిన అధికారులను, అందుకు కారకుడైన జగన్మోహన్ రెడ్డిని వదిలేదే లేదని ప్రతిజ్ఞలు కూడా చేశారు ఆయన. వీళ్ళిద్దరి మధ్య రాజకీయ వైరం వ్యక్తిగత వైరంగా మారిందని అందరూ అనుకున్నారు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు మీద కక్షపూరితంగా వ్యవహరించింది అప్పట్లో జగన్ ప్రభుత్వం. ఆయన మీద చాలా కేసులు పెట్టించింది. కాన్స్టిట్యున్సీలో కాలు పెట్టనివ్వలేదు. తన సొంత పార్లమెంట్ నియోజకవర్గంలో అల్లూరి సీతారామరాజు స్మారకార్థం నిర్వహించిన కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొన్నారు. కానీ ఆ కార్యక్రమానికి ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారికి మాత్రం ఆహ్వానం లేదు. రఘురామకృష్ణరాజును ఆ వేదిక మీద చూడటానికి జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేకపోవటం వల్లే ఆయనకు ఆహ్వానం అందలేదని అప్పట్లో అనుకున్నారు. అంటే రఘురామకృష్ణరాజు మోహం చూడటం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. కానీ ఇవాళ అసెంబ్లీలో మాత్రం ఆయన మొహం చూడటమే కాదు, ఆయనతో మాట్లాడక తప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ మొదటిసారిగా సమావేశమైంది. ఇవాళ ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ నజీర్ గారు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగానే రఘురామకృష్ణరాజు గారు ముందుగానే పయ్యావుల కేశవ్ గారితో మాట్లాడారు. మాట్లాడి తనకు జగన్మోహన్ రెడ్డి పక్క సీటు వచ్చేట్టు నాకు అరేంజ్ చేయండి, కేటాయించండి అని కూడా కోరారంట. దానికి తగ్గట్టే ఆయన అలాగే అరేంజ్ చేస్తామని కేశవ్ గారు చెప్పారు. సరే, ఈ లోపే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెళ్ళి ఆయన రాజుగారు జగన్మోహన్ రెడ్డికి తన మొహాన్ని చూపించడమే కాకుండా ఆయనతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి కూడా తప్పలా, తలెత్తి రాజుగారిని చూసి మాట్లాడారు తనకిష్టం లేకపోయినా. ఎందుకంటే రఘురామకృష్ణరాజే ఆయన మాట్లాడించారు. జగన్ కనపడగానే పలకరించి ఎలా ఉన్నారని అడిగారు, ఆరోగ్యం గురించి వాకప్ చేశారు.
ఆ తర్వాత మీరు రోజు అసెంబ్లీకి రావాలని సూచించినట్టుగా తెలుస్తూ ఉంది. అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోతే ఎలా అని రాజుగారు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతూ అసెంబ్లీలో ఉండాలి, మీరు మీరు ప్రజల సమస్యలను ప్రస్తావించాలి అని చెప్పారు. చెప్పినప్పుడు తప్పకుండా వస్తాం, మీరే చూస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి బదులిచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పటిదాకా అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి కూడా రాడేమో అన్న చర్చ జరిగింది. ఎందుకంటే ఘోరమైన ఓటమి జరిగింది, అంతా పది పదకొండు మంది సభ్యులే ఉన్నారు కాబట్టి అసెంబ్లీకి వస్తే పరాభవాలు ఎదురవుతాయనే భయానికి రాడేమో అనుకున్నారు. కానీ ఇవాళ ఆర్ఆర్ఆర్తో మాటలు కలిసిన సందర్భంగా అసెంబ్లీకి హాజరవుతానని చెప్పారు. ఒక రకంగా ఇది మంచిదే, శుభసూచకమే. మరి మాట మీద నిలబడతారో లేక మడం తిప్పుతారో కూడా చూడాలి. మొత్తానికి వీళ్ళిద్దరూ ఎదురుపడితే ఎలా ఉంటుందో, అసలు మాట్లాడుకుంటారో లేదో అనే సందేహాలు చాలామందిలో ఉండేవి. ఈ సందేహాలన్నీ ఈ రోజుతో తీరిపోయినాయి. రాజుగారు జగన్మోహన్ రెడ్డిని పలకరించడంతో ఈ సందేహాలన్నీ ఈ రోజుతో తీరిపోయినాయి. దీన్ని కొద్దిమంది దీని మీద ఏమంటారంటే మాట్లాడుకోవటం మంచిదే, ఆరోగ్యకరమైన రాజకీయాలకు నిదర్శనం అని చెప్తా ఉంటే, మరికొంతమంది ఏమో రాజుగారి ర్యాగింగ్ మామూలుగా లేదు కానీ వ్యాఖ్యానిస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.